Rainbow hospital silver jubilee offer లో భాగంగా ఈ డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగులోగా రిజిస్టర్ చేసుకున్న వారికి ఐవీఎఫ్ కేవలం తొంభై తొమ్మిది వేల రూపాయలకే పొందండి.
తెలంగాణ ఎఫెక్ట్ మహారాష్ట్రలో కాంగ్రెస్ మీద పడిందా? ప్రభుత్వ పనితీరుపై సరిహద్దు జిల్లాల్లో మొదలైన చర్చ ప్రభావం ఎక్కువ నియోజకవర్గాల్లో కనిపించిందా? తెలంగాణ బోర్డర్లో BJP ఎక్కువ సీట్లు గెలుచుకోవడానికి కారణం అదేనా? మహారాష్ట్ర ఇంపాక్ట్ రాబోయే రోజుల్లో తమకు అడ్వాంటేజ్ అవుతుందని తెలంగాణ కాషాయ నేతలు భావిస్తున్నారా? ఆ దిశగా మొదలైన కొత్త చర్చ ఏంటి?
అసెంబ్లీ ఎన్నికల టైంలో తెలంగాణలో మంచి ఊపు మీదుంది BJP. ఇంకేముంది, దుమ్ము దులిపేస్తామన్నారు ఆ పార్టీ లీడర్స్. అసలు పవర్లోకొచ్చేస్తాం, లేదంటే మంచి ఫలితాలు సాధిస్తామంటూ చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు అప్పట్లో తెలంగాణ కమలనాథులు. అందుకు తగ్గట్టే రాజకీయ విశ్లేషణలు సైతం వచ్చేవి. కానీ ఎప్పుడైతే కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ఘన విజయం సాధించిందో, ఇక ఆ తర్వాత తెలంగాణ రాజకీయ వాతావరణం కూడా మారిపోవడం మొదలైంది. జనం మూడ్ చేంజ్ అవడంతో పాటు రాష్ట్ర పార్టీలోని అంతర్గత పరిణామాలు కూడా ప్రభావం చూపించాయన్న అభిప్రాయం ఉంది. కర్ణాటక ఫలితాల తర్వాత ఆ ప్రభావంతో తెలంగాణలో కూడా కాంగ్రెస్ పుంజుకుని అధికార పీఠం వైపు అడుగులేసిందన్నది రాజకీయ వర్గాల విస్తృతాభిప్రాయం. ఇదే పాయింట్ని బేస్ చేసుకుని ఇప్పుడు మహారాష్ట్ర ఎన్నికల విషయంలో చర్చ జరుగుతోంది పొలిటికల్ సర్కిల్స్లో. ఇప్పుడు తెలంగాణ ప్రభావం మహారాష్ట్ర మీద పడిందన్న అభిప్రాయం BJP వర్గాల్లో వ్యక్తమవుతోందట. ఇక్కడ కాంగ్రెస్ ఇచ్చిన హామీల్ని ఏడాదిలోగా అమలు చేయలేకపోయిందని, ఈ విషయాన్ని సరిహద్దుల్లోని మహారాష్ట్ర ప్రజలు గమనించారని, ఆ మౌత్ టాక్ అలా అలా పెరిగిపోయి మహారాష్ట్రలో కాంగ్రెస్ మైనస్ అవడమేగాక తమకు ప్లస్ అయిందన్నది BJP నేతల అంచనాగా తెలుస్తోంది. తెలంగాణ నేతలు విదర్భ ఏరియాలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. రాష్ట్రానికి చెందిన BJP ఎమ్మెల్యేలు, ఎంపీలు, మాజీ ప్రజాప్రతినిధులు ఆ టీంలో ఉన్నారు. ఒక్కో నేతకు ఒక్కో అసెంబ్లీ నియోజకవర్గం అప్పగించింది పార్టీ. ఈ క్రమంలో అక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా ఉన్న నేతలందరిది ఒక్కటే మాట, తెలంగాణలో కాంగ్రెస్ హామీల ప్రభావం మహారాష్ట్ర మీద పడినట్టు క్లియర్గా కనిపించిందని అంటున్నారు అందరూ. ఆ ఇంపాక్ట్తో BJP టఫ్ అనుకున్న నియోజకవర్గాల్లో సైతం సానుకూల వాతావరణం వచ్చిందని, మా ప్రచారంలో అది కనిపించిందని అంటున్నారు తెలంగాణ BJP నాయకులు. ఇప్పుడిక మహారాష్ట్ర ఊపుతో తెలంగాణ మీద తమ పార్టీ అధిష్టానం ఫోకస్ పెడుతుందని అంటున్నారు. అదే సమయంలో తెలంగాణ BJP నేతల లెక్కలు కూడా డిఫరెంట్గా కనిపిస్తున్నాయి. అంతర్గత కొట్లాటలకు కాంగ్రెస్ పార్టీ కేరాఫ్ కాబట్టి త్వరలోనే తెలంగాణ సర్కార్లో తేడాలు బయటపడతాయని, దాని ప్రభావం తీవ్రంగానే ఉండొచ్చంటున్నారు BJP నాయకులు. ఆ పార్టీ ఎమ్మెల్యేలే వాళ్ళ ప్రభుత్వాన్ని కూల్చుకుంటున్నారన్న మాటలు సైతం తెలంగాణ BJP నేతల నోటి నుంచి వస్తున్నాయట. ఇక తెలంగాణ ప్రభుత్వ వైఫల్యాలపై పోరాటాలను ఉధృతం చేస్తామని, టైం గడిచే కొద్దీ ప్రజల్లో పెరిగే సహజ వ్యతిరేకతను తమ వైపునకు మళ్లించుకుంటామని BJP నాయకులు అంతర్గత సంభాషణల్లో మాట్లాడుకుంటున్నట్టుగా తెలిసింది. ఇలా మొత్తంగా పొరుగు ప్రభావంతో తెలంగాణ పాలిటిక్స్లో హీట్ పెరిగిపోవచ్చని అంచనా వేస్తున్నారు పొలిటికల్ పండిట్స్. రాబోయే రోజుల్లో ఎలాంటి ట్విస్ట్లు ఉంటాయో చూడాలి.